రోజు బందర్ కలెక్టరేట్కి పార్టీ కార్యక్రమంలో భాగంగా బందర్ కలెక్టరేట్కి నేను కూడా వచ్చి రైతుల తరఫున వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించుకోవడం దానికి బందర్కి నిజంగా నాకు ఇంత అశేష అభిమానం చూపించిన నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది కష్టాలు కన్నీళ్ళు కష్టాల్లో ఉన్న రైతు కోసం మేము రోడ్ల మీదకి వస్తే దీనిని వైసీపీ నాయకులు రాజకీయం చేస్తున్నాం సరదా కోసం అంటుంటే మీకు తెలుసు నేను ప్రతి ప్రభుత్వాన్ని చాలా పద్ధతిగా ఒక క్రమ పద్ధతిలో తప్పుంటే అని తెలియజేస్తాం ప్రజాస్వామ్యం అది పద్ధతి అది మీలాగా నోటుకొచ్చిన బూతులు తిట్టడం వైసీపీ నాయకుల్లాగా నోటుకొచ్చిన బూతులు తిట్టడం పద్ధతిగా మాట్లాడతాం పద్ధతిగా అడుగుతాం అరే కలెక్టరేట్లో మాకు విన ప్రజలకు పక్షాన వచ్చి ఈ వినతి పత్రం అందం చేయడం ప్రజాస్వామ్యంలో ఒక లక్షణం ఇది డిబేట్ ఉండటం ప్రశ్నించడం రోడ్ల మీదకి వచ్చి మా నిరసనను తెలియజేయటం ప్రజాస్వామ్యంలో ఏ పొలిటికల్ పార్టీకే కాదు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క పౌరుడికి ఉన్న రాజ్యాంగం కల్పించిన హక్కు అంటే మీరు చేస్తే రాజకీయం కాదు మేము చేస్తే రాజకీయం అండ్ ఎందుకు మీకు తెలియజేసుకుంటుంది మేము ఎందుకు రోడ్ల మీదకి వచ్చాము రాష్ట్రంలో సం వచ్చే ప్రతి వంద రూపాయలు దాంట్లో నలభై రూపాయలు వ్యవసాయం నుంచే వస్తుంది రైతే ఇస్తాడు అది అంటే దాదాపు మనకి తొమ్మిది లక్షల పైచులకు మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఆదాయం అయితే దాంట్లో మూడు లక్షల ముప్పై వేల కోట్ల పైచులకు కేవలం వ్యవసాయం మీదే వస్తుంది అంటే మనం సంపాదనలో రాష్ట్ర ఉత్పత్తిలో వచ్చేది నలభై శాతం రైతు ఇచ్చేది అలాంటి రైతు కన్నీరు పెట్టి ఒక తుఫాన్ కాదు రెండు తుఫాన్లు కాదు మూడు తుఫాన్లకి జీవితం చిన్నాపిన్నం అయిపోయి అప్పులు పాల ఏడుస్తూ ఉంటే కన్నీళ్ళకి కరగవా మేము రామ రోడ్ల మీదకి రైతు మేము కన్నీరు కాండగా నిలబడవా మీరు మాటలకు మేము భయపడతావా మేము మేము చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం నేను రోడ్ల మీదకి వచ్చి నేను కూర్చో ఒకటే గుర్చిపెట్టుకోండి నేను భయపడే వ్యక్తిని కాదు పవన్ కళ్యాణ్ భయపడ్డా అస్సలు కొంచెం మీకు కిందకి రో రోడ్ల మీదకి మేము రావడానికి మాకేం సరదా కాదు వచ్చి ప్రజా జీవనాన్ని స్తంభింప చేయటం లేదంటే రెవెన్యూ వ్యవస్థకు పోలీస్ అధికారులు ఇబ్బంది మా ఆలోచన విధానం కాదు అరే ఇన్ని లక్షల మంది రైతులు ఎనభై లక్షల పైసీలకు రైతాంగం ఉన్న రాష్ట్రం ఇది నలభై శాతం ఆదాయం ఇచ్చే వ్యవసాయానికి ఆధారపడ్డ రైతాంగం ఇది వాళ్ళకి మీరు అండగా నిలబడలేనప్పుడు మీరు మీరెందుకు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రజాప్రతినిధులు ఉన్నారు మీరు రైతు కన్నీరు మీరెందుకు మీరు మీరు బ్లూ బ్లూ లైట్ వేసుకుని కాళ్ళు జరగడానికి ముందు పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవడానికి మీ ప్రజాప్రతినిధులు అయింది ఏదన్నా మాట్లాడితే రాజకీయం అంటారు మేము చాలా పద్ధతిగా మాట్లాడతాం రాష్ట్రం సుభిక్షం కోరుకునే జనసేన పార్టీ పెట్టడం దయచేసి అది అందరూ దృష్టిలో పెట్టుకోవాలి చెప్పండి ఓటమి ఇవ్వగానే అందరూ భయపడి పారిపోతారు కానీ ఓటమి కొడికినా పట్టు పెరుగుద్దు నాకు నిలబడతాం ఎందుకు నిలబడతాం రాజకీయం ఒకరి సొత్తు కాదు ఒక కుటుంబం సొత్తు కాదు ఒక కులం సొత్తు అంతకంటే కాదు మర్చిపోవాలి కులం కేవలం రాజకీయం ఒక కులానికే రెండు కులాలకే మూడు కులాల కంటే కుదరదు అన్ని కులాలకి అన్ని మతాలకి బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తులు మేము అందరూ బాగుండాలి రోజున రైతాంగంలో దాదాపు ముప్పై డెబ్బై శాతం మంది కౌలు రైతులు భూమి హక్కు లేదా వాళ్ళకి వాళ్ళు ఈరోజు నష్టపోతుంటే వాళ్ళని మాట్లాడే వ్యక్తులు లేరు వాళ్ళ గురించి అడిగే వ్యక్తులు లేరు గ్రామాల్లో గ్రామ వాలంటీర్లు ఉన్నారు వారు కౌలు రైతుని ప్రూవ్ చేసుకోవడానికి నానా ఇబ్బందులు నానా యాతను పడుతున్నా ఉన్నారు మరి గ్రామ వాలంటీర్లు బట్టి మీరు చేసిన ప్రయోజనం ఏంటి మీరు సాధించింది ఏమిటి ఏదైనా మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్కళ్ళు బూతులు తిడతా ఉంటారు నన్ను తిడతా ఉంటారు ఇక్కడున్న ఎమ్మెల్యే పేరేంట మా ఏంటి పేరు నానియా అంటే వైసీపీలో ఎక్కువ అమ్మా ఏదో ఒక నాని శత ఏ నానో నాకు అర్థం కావట్లా గుర్తుకోలేదు శతకోటి లింగాల్లో బోడి లింగం అనేక మంది నాని ఇంకో నాని ఎవరైతే మనకేంటి శతకోటి నానిల్లో ఒక నాని అయిన నాని గారికి మీ సీఎం సాబ్బుకి చెప్పండి మీ జగన్ రెడ్డి గారి సీఎం సాబ్బుకి వకీల్ సాబ్ చెప్పాడని చెప్పండి మీరు రైతుకి వచ్చి వెంటనే పదివేల రూపాయలు విడుదల చేస్తారా వచ్చే అసెంబ్లీ సమావేశాల లోపు మేము అడిగిన ముప్పై ఐదు వేల రూపాయలు మీరు విడుదల చేస్తారా లేదా లేదంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ముప్పై ఐదు వేలు విడుదల చేయకపోతే మటుకు నేనే దగ్గరుండే అసెంబ్లీని మా జనసేన మా కార్యక్రమం అసెంబ్లీని ముట్టడిస్తాం మీరు కనుక ముప్పై వేల రూపాయలు రైతుకి ఇవ్వని పక్షంలో వచ్చే అసెంబ్లీని మీకు సమావేశాలు ఎలా జరుగుతాయో మేము చూస్తాం అసెంబ్లీని ముట్టడుతాం మీరు ఫోన్లే తగ్గాం మాట్లాడతాం తగ్గుంటాం మీరు నానా బూతులు తిడుతున్నా భరిస్తాం మాకు ఆ భయాలు లేవు బాధ్యతగా ఉంటాం మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి రైతు కన్నీరు తుడవండి ఉదాహరణకి ప్రధానమంత్రి గారే ఉన్నారు నరేంద్ర మోదీ గారే ఉన్నారు ఈ రోజున రైతులకి దాదాపు తొమ్మిది కోట్ల మంది రైతులకి పద్దెనిమిది వేల కోట్లు ప్రతి రైతులో ప్రతి రైతు అకౌంట్కి రెండు వేల రూపాయల అకౌంట్లో పడిపోయింది కొద్దిగా ఒక మూడు రోజుల క్రితం రెండు మూడు రోజుల క్రితం అలాంటిది మీరు ఎంత ఎంత ఇవ్వబోతున్నారు కనీసం పదిహేను మంది చచ్చిపోయారు రైతు పదిహేను మంది రైతులు చచ్చిపోయారు కనీసం వాళ్ళకి మీరు ఇచ్చేది ఏడు లక్షల ఒక వైపురా మీరు వైజాగ్లో ఆ పాలిమీర్స్ ఫ్యాక్టరీ యాక్సిడెంట్ జరిగితే కోటి రూపాయలు అనౌన్స్ చేశారు దానికి కనీసం మీరు ఇంకొంచెం కనీసం అంత తక్కువ ఎందుకు ఇచ్చారు మీరు ఏడు లక్షలు ఇంకొంచెం పెద్ద మనసుతో ఇవ్వచ్చు కదా మీరు మీరు దోచేయడానికి ఇసుక ఇసుకలు ఉన్నాయి మీరు మీరు దోచేసుకోవడానికి మైనింగ్లు ఉన్నాయి మీరు అన్ని రకాలుగా దోచేస్తున్నప్పుడు మద్యం మాఫియా మీద మీ డబ్బులు వస్తూ ఉన్నాయి మేము అడుగుతుంది ఒకటే పదివేల రూపాయలు ఇవ్వడానికి మీకు మద్యం మీద మాకు ఆదాయం అవసరం లేదు మన సీఎం సాబ్బు జగన్ రెడ్డి గారు చెప్పారు మాకు మద్యం మీద మాకు ఆదాయం అవసరం లేదు మేము మద్యం మీద మద్యం నిషేధిస్తామని చెప్పి ఈ రోజున పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆదాయం వస్తే ఒక్క సంవత్సరం వదులుకోండి మీ ఆదాయం మద్యం మీద పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒకసారి వదులుకొని పదివేల రూపాయలు చొప్పున పదిహేడు లక్షలు కోల్పో పదిహేడు లక్షల ఎకరాలకి నష్టం వచ్చిన రైతుకు మీరు అన్నగా నిలబడినారని చెప్తే కూడా దానికి కూడా స్పందన లేదు ఎందుకు రోడ్ల మీదకి రావు ఎందుకు రోడ్లు వస్తామే రోడ్ల మీదకి అది మీరు రాజకీయం కంటే రాజకీయమే అనుకోండి కానీ మేము రాజు రైతుల పక్షాన నిలబడతాం వాళ్ళ కన్నీళ్ళని తులుస్తాం వారి కుటుంబాలకి మేము వాళ్ళగా ఉంటాం దయచేసి అది మర్చిపోకండి మీరు అసెంబ్లీ సమావేశాలు ఇక్కడి నుంచి వైజాగ్లో పెట్టుకుంటే వైజాగ్ వస్తాం పులి పెట్టుకుంటే పులివెందులకు కూడా వస్తాం మాకు వెనక సంకోచించే వ్యక్తులు కాదు మేము మీరు ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి అసెంబ్లీ సమావేశాలు వైజాగ్ విజయవాడ పులివెందుల రెడీ మీరు సై అంటే మేము సై తెలంగాణ ముఖ్యమంత్రి గారికి జగన్ రెడ్డి గారికి చక్కటి సత్సంబంధాలు ఉన్నాయి అక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని స్ఫూర్తిగానే తీసుకొని అక్కడ ఇప్పటికీ యాభై ఎనిమిది లక్షల రైతులకి దాదాపు పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు మరి ఇక్కడ మనకి ఎనభై నాలుగు లక్షల మంది రైతులు పైసలకు కానీ వాళ్ళు ఇచ్చింది నలభై లక్షల మందికే అది కూడా ఇప్పటికీ ఇలాంటి పరిస్థితులు ఇంకా అది కూడా ఇవ్వలేదు ఈ రోజుకి విడుదల చేయలేదు అందుకే మేము వచ్చాం ఈ రోజున కలెక్టరేట్గా కలెక్టర్ గారికి ఇస్తాం చాలా పద్ధతిగా మాట్లాడతాం మీ అందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాను దయచేసి మీరు సంసిద్ధంగా ఉండండి మేము నూట యాభై ఒక్క మంది సభ్యులున్న ప్రజాప్రతినిధులు ఉన్న వైసీపీ పార్టీ ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడో లేదో తెలియని జనసేన పార్టీ గురించి మీరు ఇంత ఆలోచిస్తున్నారంటే దాన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి ప్రజల పక్షాన ఎవరు నిలబడుతున్నారు ప్రజల పో ప్రజల వైపు ఎవరు పోరాడుతున్నారు మీరు మాట్లాడితే ఎన్ని అవకతవకలు జరుగుతూ ఉన్నాయి ఎంత అసంబద్ధంగా పరిపాలిస్తున్నారు ఇవన్నీ తెలియకాదు మాకు కానీ చాలా సమయం ఉంది మీకు సమయం ఇస్తున్నా సరిదిద్దుకోవడానికి మీరు చేసిన తప్పులు ఇవన్నీ ఇంత పద్ధతిగా ఉంటే కూడా మీరు మా మీద విమర్శలు చేయడం నిజంగా చాలా బాధ కలిగిస్తుంది సీఎం సాబ్ చెప్తా ఉన్నాం జగన్ రెడ్డి గారికి ముందు పదివేల రూపాయలు విడుదల చేయండి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చే అసెంబ్లీ సమావేశాల లోపు మీరు ముప్పై ఐదు వేల రూపాయలు విడుదల చేయకపోతే మీరు అసెంబ్లీ ముట్టడికి సిద్ధం కండి అక్కడ గొడవలు అవుతాయా ఏమవుతాయా అవన్నీ మీ పద్ధతి మీరు చూసుకోండి మేము రైతులందరినీ తీసుకొస్తాం రాష్ట్ర నలుమూల నుంచి రైతాంగం అందరినీ తీసుకొస్తాం యువత నిరుద్యోగం యువత నిరుద్యోగంతో ఉన్న యువతంతా ఒకసారి కదిలి రండి అసెంబ్లీకి మాట్లాడదాం ఎందుకు ఉద్యోగాలు ఇవ్వరు ఎందుకు అభివృద్ధి రాదు ఇవన్నీ తేల్చుకున్నాం ఎందుకంటే మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటాం మంచిగా మర్యాదగా అయ్యా సీఎం గారు పెద్దలు బాబు గారు అంటే మాట ఇంట్లో ఏం చేస్తామో అప్పుడు రోడ్ల మీదకి రావా అసెంబ్లీలు ముట్టడి చేయవా చేస్తాం బలంగా చేస్తాం అందుకని సంసిద్ధంగా ఉండండి రైతులు కన్నీరు తుడుద్దాం ఎందుకంటే మనకి రైతు అన్నం పెట్టే రైతు ఏడిస్తే అది మన మనకి క్షేమం కాదు మన ఎవరికి కూడా అందుకని జనసేన రైతు కోసం ఉంది రైతు కన్నీరు దుడుస్తుంది ఈ ఎనభై నాలుగు లక్షల మంది రైతులకి వారి కుటుంబాలకి మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఇలాగే దారిలో వస్తూ ఉంటాయి ఇందాక దారిలో వస్తా ఉంటా అడిగాం అసలు మీకు నష్టపోయారు కదా కనీసం వచ్చే పంటకి విత్తనాలు ఇచ్చారని అడిగా అడిగాం మీరు కనుక్కున్నారా ఎవరైనా రైతుని విత్తనాలు ఇచ్చారా కనుక్కోండి విత్తనాలు కొని వాలిపోయిన పంటని కొన్నారా అంటే కొండ మరి దేనికి నూట యాభై ఒక్క మంది ప్రజాప్రతినిధులు దేనికి వాళ్ళ కార్లు తిరగడానిక వాళ్ళు వేల కోట్లు సంపాదించుకోవడానిక వాళ్ళు ఇసుకని దోచేయడానిక మధ్య మీద డబ్బులు సంపాదించడానిక మైనింగ్ అడ్డకోలుగా దోచేయడానిక ఇందుగా మీ అధికారం కట్టబెట్టింది ఒకసారి మీరు కూడా ఆలోచించాలి మీకోసం నిలబడే జనసేన పార్టీ మీకు అండగా ఉంటుంది మాట్లాడితే ఉంటారు సినిమాలు అంటే సినిమాలు చేసుకుంటా మరి రాజకీయం చేస్తున్నాం సినిమాలు చేస్తా మనం రాజకీయం అంట అవునాయా వీళ్ళందరూ చేస్తేవా వీళ్ళంతా చేస్తుంది అంటే జగన్ రెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు మైనింగ్ లేదు పేపర్ లేవు పాపం ఏమి లేవు వేల కోట్లు లేవు ఉన్న ప్రజాప్రతినిధి అందరూ మా మా సాక్షాత్ గాంధీ మహాత్ములు అందరూ ఎవరి దగ్గర పాపం కేవలం కద్దరు పంచి కట్టుకొని పంచి కట్టుకొని ఏమంటుందని కల్లాయి కుట్టేసుకొని పాపం రాజకీయం చేస్తారు వాళ్ళకి డబ్బులు వాళ్ళు కేవలం అనుక్షణం మా ప్రజలు మా ప్రజలు రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు వాళ్ళు ఏం చేయాలి పాప అసలు ఏ పని చేయకుండా కేవలం రాజకీయాల కోసమే కేవలం ప్రజాక్షేమం కోసే ఉంటే మరి మీకు ఫ్యాక్టరీలు దేనికమ్మా మీకు మీకు కాంట్రాక్టర్స్ దేనికి మీరు కాంట్రాక్ట్లు ఎందుకు తీసుకుంటున్నారు అంటే మీ పనులు మీరు చేసుకోవచ్చు మీ వేల కోట్లు మీరు చేసుకోవచ్చు కానీ మేము కష్టపడి ఏదో పని చేసుకొని బ్రైడు మీదకి వచ్చి ప్రజల కోసం వస్తే మేము సినిమాలు చేసుకుంటే ఖాళీ సమయాలు చేస్తున్నాం మీరంతా ఖాళీ సమయం మీరు ఏం చేస్తారు పేకాట ఆడతారు పేకాట క్లబ్బులు ఆడుతున్నారు పేకాట క్లబ్బులు పెట్టే మీరు కోరా మమ్మల్ని విమర్శిస్తే ఏమా నా నోరు మంచిది కదబ్బా తల్లి బిడ్డ న్యాయంగా పోదాం అంటే పోదాం అలా కాకుండా మీరు నోటుకొచ్చింది మాట్లాడితే కూడా నాకు మిమ్మల్ని ఎలాగ చేప ముళ్ళు ఎలా వలుస్తామో అలా వలవ నాకు సత్తు ఉంది ఆ సత్తా ఉంది కానీ ఆ రెచ్చగొట్టు రాజకీయం పద్ధతి కాదు అవసరం మేరకు వాడతాం ఎప్పుడన్నా తప్పదు అనుకుంటే శృతి మించితే మీరు మీరు కూడా ఓ పని చేయండి మీ పేపర్లు మూసేసుకోండి మీ టీవీ మీడియాలు మానేసుకోండి లేదంటే మొత్తం కూర్చోబెట్టి మీ వ్యాపారాలు బంద్ చేసుకోండి మీ కాంట్రాక్ట్లు బంద్ చేసుకోండి మీ కాంట్రాక్ట్లు బంద్ చేసుకోండి మీ మధ్య షాపులు బంద్ చేసుకోండి అప్పుడు రాజకీయం చేయండి అప్పుడు నేను కూడా సినిమా రాజకీయం చేస్తాను సింగపూర్ సింగపూర్ ప్రజా ప్రతి ప్రతినిధుల్లాగా వీళ్ళు జీతాల మీద బతుకుతారు ఇంతమంది రైతులు నష్టపోయిన మీరు అడగలేరు ఒక రైతుకి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు కదా రెండు వేల రూపాయలు జోబుల్లో నుంచి ఏ నానయ్యా ఆయన పేరు ఏదో ఏం గుర్తుపెట్టుకుంటాం నాన్నలు ఎక్కువ పోనీ ఆయన ఇచ్చారో వెయ్యి రూపాయలు అడగండి ఇచ్చారు వెయ్యి రూపాయలు రైతుకి ఏం మాట్లాడతారు వాళ్ళు అందుకే దయచేసి మీరేం భయపడకండి ఇది ప్రజాస్వామ్యం మనకి హక్కు ఉంది మనకి న్యాయం జరిగినప్పుడు మనకి గళం ఇప్పే హక్కు ఉందో మనకి భయపడద్దు మీరు నేను భయపడను నేను అందుకే రోడ్ల ఉన్నా ఓడిపోయినా రోడ్ల మీద ఉన్నా ఓడిపోయినా మీకోసం వచ్చాం నిలబడతాం మేము భయపడితే పనులు అవ్వాము నోరు వేసుకొని బూతులు తిట్టా భయపడి ఇళ్ళలో కూర్చుంటావా నోరు వేసుకుంటే ఇళ్ళ ముందుకు వస్తాం జాగ్రత్త ఎక్కువ మాట్లాడద్దు మీరు పద్ధతిగా ఉండండి నోరు మీ ఒక్కరికి ఎలా ఉంది మీరైనా పెట్టి పుట్టారా మీరు ఏమో భయాన్ని అనుకుంటున్నారా ఒకటే చెప్తున్నాం ఈ ఎమ్మెల్యే గారి చెప్పండి అదే నాని గారు అంట ఆయన చెప్పండి చెప్పండి మీ సీఎం సాబు చెడుతలు కొట్టించాలి పని చూడవా వెళ్ళి రైతులు పని చేయాలి పవన్ కళ్యాణ్ తిడితే మా మంత్రి పదవి పదిలింగా ఉంటుంది కూడా తిట్టండి నాకు పెద్ద సంతోషం ఏముంది కానీ న్యాయం చేయండి రైతులు కాండగా నిలబడండి పవన్ కళ్యాణ్ తిట్టండి పోనీ వచ్చిన మంత్రి పదవి రైతులకు ఏదైనా చేయండి అలా కాకుండా కూర్చోబెట్టి మీ సీఎం మీ మంత్రుల పదవి కోసం నన్ను తిడి మీరు కూర్చుంటే మీరు ఏం దానికి కూడా ప్రయోజనం చేయట్లేదు దానికి కూడా ఏం ప్రయోజనం దానికి అందుకని ఒకటే చెప్దాం వాళ్ళు పద్ధతిగా ఉంటారా ఉన్నారు ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చారా లేదా వచ్చే అసెంబ్లీ సమావేశంలోపు లేదా అసెంబ్లీ ముట్టడికాయం ఇదే మీకు తెలియజేసుకున్నాం మమ్మల్ని అంటే ఇందాక మాట్లాడుతున్నప్పుడు రైతులకి విత్తనాలు ఇవ్వాల ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వలేదు వాళ్ళ కనీసం అవసరాలకి వ్యవసాయ అవసరాలకి వచ్చే పంట వేసుకోవడానికి వచ్చే ఖర్చులు ఇవ్వలేదు ఇప్పుడు దాకా అలాగే నివర్ తుఫాన్ వల్ల నష్టపోయింది ఒక వరి రైతే కాదు మినువులు వేసిన వాళ్ళు నష్టపోయారు పత్తి వేసిన వాళ్ళు నష్టపోయారు పచ్చిమిర్చి వేసిన వాళ్ళు నష్టపోయారు అలాగే తీర ప్రాంతం అంతా ముఖ్యంగా మత్స్య కార్మికులు నష్టపోయారు ఈ రోజున మత్స్య కార్మికుల కోసం మేము అండగా ఉంటాం మత్స్య కార్మికులకి మీరు ఏ విధంగా అండగా నిలబడతారో ఒకసారి వైసీపీ ప్రభుత్వం ఇక్కడున్న స్థానిక ఉన్న ఆ నాని అనే ఒక ఎమ్మెల్యే గారు కూడా నిర్ణయించుకోవాలి ఓట్ల సమయంలో కనిపించడం కాదు బయటికి రండి తిరగండి ప్రజలు ఎలా ఉన్నారు ఏ క్షేమం ఏం చేస్తున్నారు మాట్లాడితే పొద్దున మైకులు పెట్టి పవన్ కళ్యాణ్ తిట్టడం కాదు అండగా నిలబడండి ఓ నన్ను రోడ్ల మీద తిట్టేస్తే దానికి కాదు మీరు నిలబడే అండగా ఉండడానికి ఇదే పద్ధతిగా మీరు ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తే మంచిది లేదంటే మటుకు ఈ పర్యావసానానికి బా భవిష్యత్తు పరిస్థితులకి మీరే బాధ్యులు అవుతారు మేము మటుకు మీరు ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వకపోతే మీ అసెంబ్లీ ముట్టడి ఖాయం దానికి సంసిద్ధంగా ఉండండి